Bigg Boss season 7 ప్రోగ్రాంలో కంటెస్టెంట్గా పార్టిసిపేట్ చేసిన రైతు బిడ్డ pallavi prasanth విన్నర్గా బిగ్ బాస్ ట్రోఫీ అందుకొని బయటకు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇలా బిగ్ బాస్ హౌస్లో సెలబ్రిటీలు సైతం వెనక్కి నెట్టి ఎంతోమంది ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్న ఈయన టైటిల్ను సొంతం చేసుకున్నాడు. బిగ్ బాస్ ప్రోగ్రాం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈయన ఎన్నో ఇంటర్వ్యూల్లో హాజరవుతూ సందడి చేస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరూ కూడా బిగ్ బాస్ బజ్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. బిగ్ బాస్ ప్రోగ్రాంకి రావడానికి గల కారణం ఏంటి అనే విషయాలను తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రశాంత్ మాట్లాడుతూ, నాకు హైదరాబాద్లో కూకట్పల్లి మార్కెట్ తప్ప మరేమీ తెలియదని చెప్పారు. ఒక వ్యక్తి మా నాన్నను మీ కొడుకు ఏం చేస్తారు అని అడగడంతో పొలం పనులు చేస్తాడు, బాయికాడ పనులు చేస్తాడు అని చెప్పడంతో చాలా చీప్గా చూసి మాట్లాడి వెళ్ళిపోయాడు. దాంతో నాకు చాలా బాధ అనిపించింది. బాయికాడ పనిచేసేటాడు ఏమైనా చేస్తాడు, మనం ఏంటో నిరూపించుకుందాం, నేను హైదరాబాద్ పోతా అని 500 రూపాయలు చేత పట్టుకొని హైదరాబాద్ వచ్చానని ప్రశాంత్ తెలిపారు. ఇలా హైదరాబాద్ వచ్చిన నేను మళ్ళాంటి వాళ్ళు బిగ్ బాస్ కార్యక్రమంలోకి ఎందుకు వెళ్ళకూడదు అన్న ఆలోచన వచ్చింది. దీంతో ఎలాగైనా సరే బిగ్ బాస్ కార్యక్రమానికి వెళ్ళాలని గట్టిగా ఫిక్స్ అయ్యాను. నేను అనుకున్న విధంగానే బిగ్ బాస్ కార్యక్రమంలోకి వచ్చి బాయికాడ పనిచేసే వాళ్ళు అనుకుంటే ఏదైనా సాధించగలరు అని ప్రూవ్ చేసుకున్నాను. ఇక రతికాతో రిలేషన్ గురించి మాట్లాడుతూ తనని చూడగానే మన కుటుంబం అనే ఫీలింగ్ వచ్చింది, అందుకే తనతో క్లోజ్గా ఉండేవాడినని తెలిపారు. ఇక తానే నన్ను అక్క అని పిలువు అని చెప్పడంతో నేను తనని అక్క అని పిలిచాను అంటూ ప్రశాంత్ తెలిపారు. దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.